Telangana రాష్ట్ర రాజకీయాలలో కమిషన్ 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 ఎక్కడ చూసినా ఇదే కనబడుతుంది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ కమిషన్లో భాగంగా మొత్తం కూడా ఇదే అంశం కనబడుతున్న పరిస్థితి ఒక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నిన్న కేటీఆర్ ఎంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు, కేటీఆర్ ఎందుకు ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు అనేది ఒక్కసారి మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి నూరి.
నేను మంత్రి గారి నుంచి సూటిగా అధ్యక్ష, నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, నేను మంత్రి గారి నుంచి సూటిగా స్పష్టంగా అడిగేది ఒకటే అధ్యక్ష. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అధ్యక్ష అధ్యక్ష మరి నేను అనలేనా అధ్యక్ష? ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి, ఇరవై పర్సెంట్ కమిషన్లు, ముప్పై పర్సెంట్ కమిషన్ మీ ఎమ్మెల్యేలు అంటున్నారు. నేను అనలేనా అధ్యక్ష ఈ మాటలు? జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు థర్టీ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడినారు, దాని మీద చర్య తీసుకోమని రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను. ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు సెక్రటేరియట్ లో, చర్య తీసుకోమని అడిగినాను. మరి నేను అనొచ్చు కదా అధ్యక్ష, పిసిసి అధ్యక్ష పదవిని యాభై కోట్లకు కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను అనొచ్చు కదా అధ్యక్ష.
ఇది నిన్న సభలో జరిగిన పంచాయతీ. ఏం జరిగింది అంటే సభకు సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన పంచాయతీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఏంటి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు చూసింది ఏంటంటే కమిషన్ల వివాదం, సభలో వాగ్వాదం అనేది ఎందుకు చోటు చేసుకున్నది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఈ సభకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బయట జరుగుతున్న ప్రచారాన్ని మాత్రమే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద, దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీద, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద, వీళ్ళ మీద వచ్చిన ఆరోపణలు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజానికి కేటీఆర్ వివరించే ప్రయత్నం చేసిండు. కానీ దాన్ని పూర్తి స్థాయిలో దెబ్బకొట్టే ప్రయత్నం కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు అంటే బయట నిజంగా కూడా పీసీసీ అధ్యక్ష పదవికి యాభై కోట్లను పెట్టి కొనుక్కున్నాడు అని అప్పట్లో కూడా తీవ్రమైన దుమారం కాంగ్రెస్ పార్టీ నుంచే మొదలైంది. దాంతోపాటు జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డికి సంబంధించి స్వయంగా కూడా ముప్పై శాతం కమిషన్ అడుగుతున్నాడు అంటూ పది మంది ఎమ్మెల్యేలతో తిరుగుబాటు బాహుటా ఎగరవేసిన పరిస్థితి చూసాం. దానితో పాటు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలామంది కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ కమిషన్ల రాజ్యం నడుస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు కాంట్రాక్టర్లే స్వయంగా కూడా భట్టి విక్రమార్క ఛాంబర్కు వచ్చి మా బిల్లులు చెల్లించాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూసాం. అంటే కమిషన్ల ప్రభుత్వంగా కొనసాగుతుంది అని చెప్పడానికి ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ఏంది కేసీఆర్ మీద కూడా పదే పదే విమర్శలు చేస్తున్న తరుణాన్ని కూడా మనందరం కూడా చూసాం కదా. ఈ కమిషన్లు లేకుండా నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగించగలదా అంటే అలాంటిది ఏది లేదనే విషయం చాలా క్లారిటీగా కూడా కనబడుతుంది. ఎందుకంటే కమిషన్ల కకృతి కోసం ప్రభుత్వం నడిపిస్తుంది అని ఒక విమర్శ అయితే తారాస్థాయికి అయితే చేరింది. ఈ విమర్శలో భాగంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు పూర్తి స్థాయిలో మేము వాస్తవాలనే చెప్పే ప్రయత్నం చేసినాం, వాస్తవాల గురించి మాట్లాడితేనే సభలో ఇంత రచ్చ చేస్తున్నారు, నిజంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని భట్టి విక్రమార్కను గనక మనం అని ఉంటే ఈరోజు కులం పేరుతోనో లేకపోతే ఇతరత్ర పేరుతోనో ఎన్ని రకాల నానా యాగి చేసేటోళ్ళు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, అందులో పదవిలో ఉన్న మంత్రి ఆ ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అనేది కూడా ఆరోపించిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడిందన్నీ కూడా వాస్తవాలే కదా. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామానికి అన్నీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిణామాలన్నీ కూడా చూస్తున్నాం. సో వాస్తవానికి జరిగే పరిణామాలు కానీ ఇతరత్రా కూడా మనం అన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ ఏంది అంటే కమిషన్ల ప్రభుత్వం నడుస్తుంది అనేది వాస్తవం అనేది, అంటే ఆరోపణలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పరిస్థితి అయితే చూసాం. సో మొత్తానికి ఏంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్న వ్యాఖ్యలను ఖచ్చితంగా కూడా దాన్ని రికార్డుల నుంచి తొలగించాలని పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ కూడా సభ మాత్రం ఏకపక్షంగా నడుస్తుందా అనే కోణంలో కూడా జరుగుతున్న అంశాలు కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది.